అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత యావత్ భారతదేశం మొత్తం అల్లు అర్జున్ వైపు నిలబడింది. అంటే జనరల్గా వచ్చేసి భారతదేశంలో ఉంటున్న అనేక మంది ప్రముఖులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు, వచ్చేసి రాజకీయ నాయకులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున తన వైపు నిలబడ్డారు. అంటే అసలు తను అరెస్ట్ చేసి అంత లేదు, ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు? సో వచ్చేసి ఇంత సాఫ్ట్గా ఉంటున్న వ్యక్తి అసలు ఎలాంటి చర్య అతను చేయనప్పటికీ కూడా, సో కాబట్టి ఈ కేసును ఎందుకు తన మీదికి నెట్టుతున్నారు, ఇలా చేయడానికి కారణాలు ఏంటి, అది ఇది అంటూ కూడా నేషనల్ మీడియా సైతం పూర్తిగా కూడా అల్లు అర్జున్ వైపు నిలబడింది. సో కాబట్టి మనం చూసాము, అల్లు అర్జున్ రిలీజ్ అయిన తర్వాత ఈరోజు ఏదైతే మార్నింగ్ రిలీజ్ అయ్యాడో అప్పుడు పూర్తిగా కూడా టాలీవుడ్ ప్రముఖులు పూర్తిగా కూడా తన తన ఇంటికి వచ్చి ఆప్యాయంగా పలకరించారు. సో కాబట్టి జనరల్గా ఒక రకంగా మనం చూస్తున్నట్టు ఇక్కడ ఓవరాల్గా జరిగిన దాని గురించి మనం మాట్లాడుకుంటే అయితే కూడా ఏదైతే తను అరెస్ట్ చేసిన తీరుకు సంబంధించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే, జనరల్గా వచ్చేసి ఏదో ఒక సాదాసీదారమైన మనిషిని ఏదో పెద్ద ఒక హంతకుడిని లాగానో లేకపోతే ఒక తీవ్రవాదిని లాగానో తను అరెస్ట్ చేసినంత తీరు ఉంది అని కూడా తన ఫ్యాన్స్ కూడా చాలా తీవ్రంగా మండిపడ్డారు. సో కాబట్టి ఇలా అరెస్ట్ చేసి డెఫినెట్గా వచ్చేసి కాస్త సంయమనం పాటించి ఇది చేసి ఉండొచ్చు. ఎందుకంటే నేషనల్ వైడ్గా ఇప్పుడిప్పుడే సినిమా రిలీజ్ అయింది, అది చాలా పెద్ద హిట్ అయింది. దాదాపు వచ్చేసి 1000 కోట్లు మార్కెట్ ఇచ్చాడు భారతదేశానికి. సో కాబట్టి ఇంత 1000 కోట్లు మార్కెటింగ్ చేసిన వ్యక్తి, నేషనల్ అవార్డు వ్యక్తి, సో కాబట్టి సాదాసీదారమైన వ్యక్తి కాదు, లక్షల్లో కోట్లాది మందిలో అభిమానులు ఉంటారు. సో కాబట్టి తన హీరోను అరెస్ట్ చేశారని చెప్పేసి వాళ్ళు ఏదైనా కూడా మనస్తాపం చెంది ఏదైనా కూడా జరగకూడదు జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఆ మహిళ ఏదైతే ఉన్న అక్కడ సినిమా హాల్కి వచ్చేసి తొక్కిసలాటలో భాగంగా ఆమె చనిపోయిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సో కాబట్టి మేము సినిమాను కూడా, సినిమా ఎంత పెద్ద సక్సెస్ అవుతున్నా కూడా మేము ఎక్కడా కూడా ఎంజాయ్ చేయడం లేదు. సో కాబట్టి ఆమె చనిపోవడానికి కారణాలు మేమని అనుకుంటున్నాం. సో కాబట్టి తీవ్రంగా మేము కూడా బాధపడుతున్నాం, మేము సక్సెస్ను కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నాం. సో కాబట్టి ఎంతో కొంత ఆమెనైతే తిరిగి తీసుకురాలేం కానీ తప్పకుండా అయితే కూడా ఆమె వైపు మేము నిలబడతాము, వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి అల్లు అర్జున్ స్పాట్లో దానికి సంబంధించి కూడా అది జరిగిన మరుసటి రోజే వచ్చి ఆయన ప్రెస్ మీట్లో భాగంగా 25 లక్షలు <clears throat> ఎక్స్రేస్ ఆమెకు కేటాయిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ మీట్లో ఆ తర్వాత వచ్చేసి జనరల్గా ఏదైతే సినిమా సక్సెస్ మీట్ కూడా పెద్ద ఎత్తున చేయకుండా ఒక చిన్నదిగా ఒక ఏర్పాటు చేసుకుని ప్రెస్ మీట్లో భాగంగా దాంట్లో కూడా చెప్పడం జరిగింది. సుకుమార్ కూడా మాట్లాడడం జరిగింది. సో కాబట్టి చాలా నిరాశకు లోనైపోయాము, ఇంత పెద్ద హిట్ అయిపోయినా కూడా నేను 3 సంవత్సరాలు కాదు ఇంకొక 5 సంవత్సరాల సినిమా తీసినా కూడా ఆమె ప్రాణాలు నేను తిరిగి తీసుకురాలేను కదా. సో కాబట్టి దీనికి చాలా మేము చాలా ఫీల్ అవుతున్నాము, ఆ బిడ్డలకు కానీ వాళ్ళకి కానీ మేము అండగా ఉంటామని కూడా అక్కడ సుకుమార్ కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి అలా అని కాదు ఏదో జరిగింది మాకేం సంబంధం లేదు అది ఇది వాళ్ళు అలా ఉండలేదు. కానీ ఎక్సరైజ్ దానికి సంబంధించి ఆమె చనిపోయినందుకు ఎక్సరైజ్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి తనకు అండగా నిలబడతామని చెప్పారు, ప్రతి ఒక్కటి ఉంది. తర్వాత వచ్చేసి ఆయన కేసు ఎవరైతే చనిపోయి ఉంటారో ఆమె భర్త కూడా వాళ్ళ మీద కేసు పెట్టారని కూడా చెప్పాడు. ఆ తర్వాత వచ్చేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేసి నాకు కూడా వచ్చి తను మేము అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన విషయం మాకు తెలిసింది. సో కాబట్టి ఆయన వచ్చేసి చెప్పడం జరిగింది, మేము అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి అవసరం లేదు, జనరల్గా వచ్చేసి ఆయనదేం తప్పు లేదు, అక్కడ తొక్కిసలాట్లో భాగంగా ఇదే అయిపోయింది, అది ఇది, నేను కావాలంటే కేసు వెనక్కి తీసుకుంటానని కూడా తను బయటకు కూడా రావడం జరిగింది. అంటే అప్పటికే అంతా జరిగిపోయింది అనుకోండి. జనరల్గా వచ్చేసి తను అరెస్ట్ చేసిన తీరుకు సంబంధించి కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున విమర్శించినప్పటికీ జనరల్గా అతను అల్లు అర్జున్ కూడా చెప్పడం జరిగింది. ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా నేను ఇక్కడ ఆన్ చేస్తాను. అల్లు అర్జున్ మాట్లాడిన మాటల్లో కూడా వినండి ఒకసారి. కాబట్టి అంటే నేను బట్టలు మార్చుకొని వస్తానన్నా కూడా మీరు ఎవరన్నా పంపించమని ఇట్లా ఇది చేయమన్నా కూడా నన్ను అలోన్ చేయలేదు.
అయితే ఒక మనిషిని పంపించమంటే సార్, నన్ను తీసుకెళ్ళటం తప్పలేదు, చేయటం తప్పలేదు కాదనట్లేదు.
సో కాబట్టి డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వచ్చారు, అది ఇది అని కూడా తను కూడా కొంచెం ఇబ్బంది పెట్టారు అని ఫీల్ అయినట్టు కనిపించింది.
ఇదంతా తప్పు. ఈ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి పంపించేసి రూమ్ నుంచి పంపించేసారు.
ఆ వీడియోలో కూడా అనేక మనం చూడడం జరిగింది. జనరల్గా వచ్చేసి ఏదో ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి కారణాలు లేకపోలేదు.
అది
జనరల్గా వచ్చేసి ఓన్లీ అతను ఒక్కడే కాదు కదా, అక్కడ సినిమాకు వచ్చిన వాళ్ళల్లో చాలామంది చాలా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఉన్న ఏదైతే ఆ క్రౌడ్ను కంట్రోల్ చేయడానికి కూడా అక్కడ సినిమా హాల్ యాజమాన్యం ఉంది కదా, సినిమా హాల్ యాజమాన్యం ఏదైతే వాళ్ళకి చెప్పే వచ్చి ఉంటారు కదా, హీరో అనే వ్యక్తి ఎవరైనా ఒక హాల్కి వస్తున్నా అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు ఆల్రెడీ. సో కాబట్టి ఏదైతే హాల్ సంధ్య హాల్ ఉందో వాళ్ళు అక్కడ ప్రొటెక్ట్ పోలీసు వారికి చెప్పి ఉండాల్సింది.
సార్, మీరు ఏం ఆర్డర్ చేస్తారు? నేను ఏం ఆర్డర్ చేయలేదు, ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్ పంపించమంటే అయితే ఒక మనిషిని పంపించమంటే
సో కాబట్టి వాళ్ళకి లెటర్ ఇచ్చామని కూడా చెప్తున్నారు. కానీ చెప్పినప్పటికీ పోలీసు వారు కూడా చెప్పేది ఏంటంటే మాకు చెప్పలేదు, మేము అలా రాకూడదు, వద్దు, సోషల్ షో వేసేదానికి మేము అసలు అవకాశమే ఇవ్వలేదు, అయినా కూడా వాళ్ళు ఎలా వస్తారు, ఎలా మాకు లెటర్ పంపారు, పంపించినా కూడా మేము వద్దని చెప్పామని కూడా చెప్తున్నారు.
సార్, నన్ను తీసుకెళ్ళటం తప్పలేదు, చేయటం తప్పలేదు కాదనట్లేదు. ఇదంతా తప్పు. ఈ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి పంపించేసి రూమ్ నుంచి పంపించేసారు. అది ఇది మీకు తప్పకుండా చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
కానీ అది ఏదైతే ఆ పోలీసు వారు మాట్లాడిన మాటలు హీరో దగ్గర వరకు, వాళ్ళ దగ్గర వరకు, వాళ్ళ టీం వరకు అందకపోవడం వల్ల ఇలాంటివి జరిగాయని కూడా కొంతవరకు వినిపిస్తుంది. కానీ ఏది ఏమైనా కూడా తనను అరెస్ట్ చేసిన తీరుకు సంబంధించి కూడా యావత్ భారతదేశం అంతా కూడా చాలా వరకు చాలా పెద్ద ఎత్తున ఖండిస్తున్నారు. సో కాబట్టి తను అరెస్ట్ చేసే తీరు ఇది కాదు. డెఫినెట్గా వచ్చేసి తను ఏ దానికైనా కూడా ఎవరైతే చనిపోయారో ఆమె కోసం పూర్తిగా నిలబడతానని చెప్పినప్పటికీ కూడా తను ఇలా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ తను అరెస్ట్ అవుతాడు, ఇది అవుతుంది అంటే కూడా అతను తీసుకొచ్చి డెఫినెట్గా ఏదో ఒక ద్వారా వచ్చేసి తనకు మెయిల్ ద్వారానో ఇంకోటో ఇంకోటో చేసి తనను ఇది చేసి ఉంటే కూడా కొంచెం అలా సంబంధించిన ప్రొసీజర్లో కూడా తను కూడా వాళ్ళకు సహకరించి ఉండేవాడు కదా. ఇవన్నీ జరిగి ఉండేవి. కానీ అలా కాకుండా డైరెక్ట్గా తన ఇంటి మీదకి అంటే ఎక్కడా కూడా ఎక్కడ ఒక చిన్న మాట కూడా లేకుండా కూడా పూర్తిగా సడన్గా వచ్చేసి అల్లు అర్జున్ అరెస్ట్ అవుతున్నాడు. అంటే ఎవరైనా అరెస్ట్ అవుతున్నారంటే కూడా దానికి సంబంధించింది ఒక రోజు రెండు రోజులు ముందే రిలీజ్ అవుతాయి, ప్రెస్ నోట్ వస్తుంది. సో కాబట్టి దానికి సంబంధించి కూడా కొన్ని కోర్టులో చర్చ జరుగుతుంది, దాని గురించి కేసు మూవ్ అవుతుంది, అది దాన్ని కూడా కొన్ని స్పెసిఫికేషన్స్ అన్న వస్తాయి బయటికి. కానీ అలాంటిది ఎలాంటివి లేకుండా డైరెక్ట్గా వచ్చేసి అల్లు అర్జున్ను డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చి అరెస్ట్ చేయడం అనేది కూడా యావత్ తెలుగు రాష్ట్రాలలోనే కాదు ఇతర దేశాల్లో ఉంటున్న తెలుగు వారు కూడా జనరల్గా వచ్చేసి. సో కాబట్టి ఓకే, ఇక్కడ అరెస్ట్ ఒకవేళ తను వచ్చేసి తన ద్వారానే చనిపోయిందా ఇంకోటి ఇంకోటి అంటే కూడా ఇలా సినిమాలకు చాలామంది చాలా పెద్ద ఎత్తున చాలా చాలా హీరోలు వస్తుంటారు. అందరూ కూడా ఏదైనా ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే ఆ సినిమా చూడడానికి ప్రజల మధ్యలో కూర్చొని చూడడానికి వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఎందుకంటే 30 రోజులు, 60 రోజులు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు ఒక సినిమా తీస్తే ఆ సినిమా వాళ్ళు చూస్తూ ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళ ఫీలింగ్స్ చూడడానికి ఆ హీరో అనేది వస్తుంటాడు. సో కాబట్టి కానీ ఇక్కడ తొక్కిసలాట జరిగి ఆమె చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆమె ఎవరు కూడా మళ్ళీ బతికి తీసుకొచ్చి ఉండేవాళ్ళు తీసుకురాలేరు ఎవరు కూడా. కానీ చాలా దురదృష్టకరం ఇలాంటి. కానీ అట్ సేమ్ టైం వీళ్ళు చెప్పేది కూడా ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం కూడా ఉంది. సో కాబట్టి దాని ద్వారానే ఇలా జరిగిందని కూడా చెప్తున్నారు. కానీ ఒక వర్షన్ ఏంటంటే అప్పటికే అల్లు అర్జున్ అక్కడి నుంచి ఆ సినిమా అయిపోయింది, వెళ్ళిపోయాడు, ఆ తర్వాత ఇది జరిగిందని కూడా చెప్తున్నారు. మరి దీంట్లో మరి వాస్తవం ఎంత అనేది కూడా అర్థం కాలేని పరిస్థితి. ఆ తర్వాత మనం ఒక రకంగా కొన్ని ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే కూడా ఇలా ఒక హీరో వచ్చినందువల్లనే తొక్కిసలాట్లో ఒక వ్యక్తి చనిపోయిందంటేనే ఒక హీరోయిన్ ఇంత సాఫ్ట్గా తన ర్యాష్గా ఇంత ఇదిగా తను చేశారు, జైల్లో పెట్టేసి ఇది చేశారు. సో కాబట్టి జనరల్గా మనం చూడడానికి గతంలో వచ్చేసి అనేక మంది నాయకులు, రాజకీయ నాయకులు ఎవరైతే ప్రచారంలో భాగంగా వెళ్తుంటే అక్కడ వచ్చేసి చాలామంది చాలా పెద్ద ఎత్తున చనిపోయి ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా రాజకీయ నాయకులు కూడా బాధ్యత వహించాలి కదా. మరి గతంలో ఎప్పుడూ లేదు. మరి ఇది ఎలక్షన్లో భాగంగా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ప్రచార సభలకు వస్తే కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున ఏదో ఒక రకంగా చనిపోవడమో, తొక్కిసలాట్లోనో ఇంకోటి ఇంకోటో జరుగుతాయి. సో కాబట్టి అలాంటప్పుడు మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? కేవలం కేవలం అల్లు అర్జున్ మాత్రమే ఎందుకు అరెస్ట్ చేశారు? సో అంటే అల్లు అర్జున్ ఒక రకంగా వినిపిస్తుంది అంటే అల్లు అర్జున్ పూర్తిగా కూడా తెలంగాణ గవర్నమెంట్ టార్గెట్ చేసిందని కూడా చెప్తుంది. కానీ తెలంగాణ గవర్నమెంట్ టార్గెట్ చేసిందా ఇంకోటే ఇంకోటే మాకేం అవసరం లేదని కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్గానే చెప్పారు. సో కాబట్టి తనను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, తను కూడా మాకు బంధువు, సో కాబట్టి నాకు చాలా సన్నిహితుడు అది ఇది కూడా. అక్కడ అయితే ఇండియా టుడేకు ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి అక్కడ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ఏదైతే మీరు అల్లు అర్జున్ ఇలా అరెస్ట్ చేశారు కదా, సో కాబట్టి తను ఇది అది తను అరెస్ట్ చేయడానికి అన్యాయంగా అరెస్ట్ చేశారు అది ఇది అని చెప్తున్నారు కదా, మీరు ఎందుకు అరెస్ట్ చేశారంటే దానికి సంబంధించి ఆయన చెప్తూ ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆ వీడియో కూడా ఇక్కడ వేస్తాను చూడండి మీరు. సో కాబట్టి పైసా డబ్బులు పెట్టాడు, డబ్బు సంపాదించుకుంటాడు అంతే కదా, వాళ్ళది ఏముంది అక్కడ. దీని గురించి మాత్రమే మీరు ఏం చేస్తున్నారు? అక్కడ ఒక మహిళ చనిపోయింది తొక్కిసలాట్లో భాగంగా, తన గురించి ఎవరు మాట్లాడడం లేదు. సో కాబట్టి తనే కాదు తన కొడుకు కూడా స్పృహ తప్పిపోయాడు. సో కాబట్టి తను ఇప్పుడు కోమాలను బయటకు వచ్చిన తర్వాత, తను స్పృహలోకి వచ్చిన తర్వాత తనకి ఏమని చెప్తారో తన తల్లిని అడిగితే కూడా, సో దానికి కూడా మీరు బాధ్యత వహించాలి కదా, తను కూడా బాధ్యత వహించాలి కదా అని చెప్తున్నారు. కానీ అక్కడ కేవలం అల్లు అర్జున్ మాత్రమే తప్పు మాత్రమే కాదు కదా, అల్లు అర్జున్ వచ్చాడు గనక ఈ తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు. సో కాబట్టి అల్లు అర్జున్ అక్కడి నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయారని కూడా చెప్తున్నారు కదా, ఈ వర్షన్ కూడా ఉంది కదా దాంతో. సో కాబట్టి దాని ద్వారా కూడా ఇది ఉంది. ఇంకొక వర్షన్ వినిపించేది ఏంటంటే జనరల్గా వచ్చేసి అల్లు అర్జున్ను టార్గెట్ ఇప్పటి నుంచి కాదు, అల్లు అర్జున్ మూవీ ఎప్పుడైతే రిలీజ్కి వచ్చిందో, రిలీజ్ అవుతుంది అన్నప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి కూడా ఇది అనేది ఆయన మీద టార్గెట్, ట్రోలింగ్స్ అనేది నడుస్తున్నాయి. సినిమా అసలు తన సినిమా ఆడనేమో, తను ఎలా బయటకు వస్తాడో రాని చూద్దాము, ఎందుకంటే మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కు ఏదో ఇష్యూ ఉంది అని చెప్పేసి గతంలో ఎప్పటి నుంచో 2024లో ఎలక్షన్లకు సంబంధించి భాగంలో తను వచ్చేసి అక్కడ ఏదైతే శిల్ప రవి అతనికి వచ్చేసి ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తికి ప్రచారంలో భాగంగా తను అల్లు అర్జున్ వెళ్ళడం జరిగింది. సో అక్కడ కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. ఇదిగో అల్లు అర్జున్కు మెగా ఫ్యామిలీకి మధ్య తీవ్రంగా వైరం నడుస్తుంది, ఇది చూడండి అని కూడా చాలామంది పెద్ద ఎత్తున చెప్పారు. సో కాబట్టి దాంట్లో వాస్తవం ఉందా లేదా అంటే ఇంకో విషయం, కానీ దానికి సంబంధించి అల్లు అర్జున్ కూడా స్పందించడం జరిగింది. నాకు నచ్చితే ఎవరి కోసమైనా వెళ్తాను, కేవలం ఆ మనిషి కోసం మాత్రమే వెళ్ళాను, పార్టీ కోసం వెళ్ళలేదని చెప్పినప్పటికీ, కానీ వాళ్ళ సొంత మామయ్య పార్టీ పెట్టుకొని ఒక కూటమిలో భాగంగా వెళ్తుంటే కాబట్టి దానికి ఆయనకు సపోర్ట్ చేయకుండా ఇలా బయటికి వెళ్తున్నాడు చూడు అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఫైర్ అయిపోయారు. సో కాబట్టి వారు వన్ సైడ్ కాకుండా జనరల్గా వచ్చేసి ఇద్దరి మధ్య mega fans versus Allu Arjun fans మధ్యగా విడిపోయారు. సో కాబట్టి అప్పటి నుంచి నడుస్తుంది. కానీ దాని వెనక నడుస్తుంది ఏంది, పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా నిలుస్తున్నాడు అల్లు అర్జున్ అని చెప్పిన కొంతమంది నాయకులు చెప్పినా చెప్పకపోయినా, కానీ ప్రేక్షకులు అయితే కూడా పూర్తిగా కూడా అలానే అనుకున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే కూడా అలాగే అనుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి డైహార్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీకి సింపతి చేసి ఎవరున్నారో పూర్తిగా అల్లు అర్జున్కు అనుకూలంగా నిలబడ్డారు. సో కాబట్టి ఆయనకు అనుకూలంగా నిలబడి ఆయన సినిమా కోసం కావచ్చు, బ్యానర్ల కోసం కావచ్చు, ఏకంగా జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టి మరీ బ్యానర్లు కట్టిన దాఖలాలు మనం చూడడం జరిగింది. ఇలాంటివన్నీ జరిగాయి. సో కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత కొన్ని పార్టీలో ఉంటున్న వ్యక్తులు కొంతమంది వ్యక్తులకు కాలింది. సో కాబట్టి దీని ద్వారానే తనకు వచ్చేసి ఇంత ఇది పాపులారిటీ వచ్చింది, తన్ను ఎలాగైనా కూడా తొక్కేయాలి. సో కాబట్టి అప్పుడైతే కూడా సినిమా ఆపలేకపోయాము, ఏదో ఒక రకంగా తన్ని ఇబ్బంది పెట్టలేకపోయాము, కాబట్టి ఇది ఇప్పుడు 1000 కోట్లు దాటింది, మరింత దాటకముందే తన ఇమేజ్ డ్యామేజ్ చేసి ఈ సినిమాను ఆపేయాలనే ప్రయత్నమే ఇలా జరిగిందని చెప్తున్నారు. సో కాబట్టి ఇలా జరిగిందా లేదా, జరగాలని ఇంటెన్షన్గా చేసినారా లేదా అని ఇంకొక విషయం. కానీ దీంట్లో ఇంకొక మాట కూడా అనిపించింది. ఏదైతే అల్లు అర్జున్ ఏదైతే అక్కడ సక్సెస్ మీట్లో భాగంగా కూడా మాట్లాడుతున్నప్పుడు అందరికీ చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రులకి, డిప్యూటీ మంత్రులకు వాళ్ళకు ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్తున్నప్పుడు తను దగ్గడం, వాటర్ తేండి అని వాటర్ తేవాలండి, నాకు వాటర్ కావాలి అని తాగడం. సో కాబట్టి అక్కడ జర్నలిస్టులు చెప్తున్నా కూడా సో కాబట్టి దాన్ని డైవర్ట్ చేశాడు అన్నట్టుగా సోషల్ మీడియాలో ఆ వీడియో అయితే కూడా పెద్ద ఎత్తున వైరల్ అయిపోయింది. సో కాబట్టి ఆ వీడియో కూడా నేను ఇక్కడ పెడతాను చూడండి.
Thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి, సారీ, మనిషి మాటలు మాట్లాడి.
ఆ వీడియో కూడా పెద్ద వైరల్ అయిపోయింది. సో కాబట్టి దానివల్లనే రేవంత్ రెడ్డి హట్ అయ్యాడు, దాని ద్వారానే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇలా చేశాడు. సో కాబట్టి రేవంత్ రెడ్డి అంటే తెలియాలి కదా అని తన మార్కు చూపించుకున్నాడు అని చెప్పినప్పటికీ ఎక్కడైతే ఇండియా టుడేలో అక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నాడో అక్కడ కూడా తను అడగడం జరిగింది. సో కాబట్టి దీనివల్లనే మీరు ఇలా చేశారా అది ఇది అని చెప్తే కూడా దానికి సంబంధించి కూడా మ్యాటర్ కూడా నేను చెప్పడం జరిగింది పూర్తిగా కాకనే అక్కడ జరిగిన సిచ్యువేషన్ సంబంధించి దాన్ని స్పందించిన తీరుకు సంబంధించి కూడా. సో కాబట్టి అల్లు అర్జున్ నాకు చిన్న కాబట్టి అల్లు అర్జున్కు నేను తెలియకపోవడం ఏంటి అది అని అది ఇది అని కూడా ఆయన కూడా పెద్దగానే క్లాస్ పెట్టాడు అక్కడ. సో అంతా బాగుంది.
కానీ అల్లు అర్జున్ను మార్కెట్ చేసిన ఆ తీరులో కావచ్చు, అల్లు అర్జున్ను ఒక రకంగా రిలీజ్ చేసిన సమయం కావచ్చు, ఇంకొకటి వినిపిస్తున్న మాట ఏంటంటే బలంగా అల్లు అర్జున్ను ఫ్రైడే రోజు అరెస్ట్ చేస్తే గనక సిమిలర్గా జగన్మోహన్ రెడ్డిని ఏదైతే శుక్రవారం రోజు కోర్టుకు వెళ్తాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రైడే రోజే ఎక్కువ మందిని జైల్లో ఎలాగైతే పెట్టాడో తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి కూడా ఇలాగే స్టార్ట్ చేశాడు. సో కాబట్టి అల్లు అర్జున్ కూడా ఫ్రైడే రోజు అరెస్ట్ చేస్తే ఫ్రైడే బెయిల్ రాకపోతే కూడా సాటర్డే సండే అక్కడే ఉండి మండే వరకు బెయిల్ రాదు కదా. సో కాబట్టి అలాగైనా కూడా 3 రోజులు పెట్టచ్చు ఆయన్ను అని కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఏదైతే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇలాంటి చిల్లర పనులు చేస్తారు అనేది కాదు. ఇక్కడ జనరల్గా వచ్చేసి అది ఆలోచించాల్సిన విషయం కాదు. ఏదో దీనికి సంబంధించి కొంతమంది వ్యక్తులు దానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి కూడా కొంతమంది మైండ్ గేమ్ ఆడి దానికి సంబంధించి కొంచెం ఏదైనా ఇది చేసి ఉండొచ్చు. ఆయన అప్పటికి కూడా చెప్తున్నాడు ఇది వచ్చేసి చట్టం దాని పని తాను చేసుకెళ్తున్నాడు. సో అవే ఉంది. సో కాబట్టి దీంతో నాది ఎలాంటి పాత్ర ఉండదు, నేను ఇన్వాల్వ్ కాను అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చేశాడా లేకపోతే ఇంకొకరు చేశారా ఇంకొకరు చేశారా అనేది కాదు. కానీ ఇంత ఏదైతే సినీ ఇండస్ట్రీలో ఉంటున్న వ్యక్తుల మీద ఏదైనా వచ్చినప్పుడు కొంచెం ఆచితూచి డెఫినెట్గా ఏమైనా తప్పు చేస్తే డెఫినెట్గా 100% తను తప్పు చేశాడు, తను నిందితుడు అయితే కూడా తను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడంలో ఎక్కడ తప్పులేదు. కానీ అక్కడ ఏదైనా కొన్ని కొన్ని అక్కడ జాయింట్గా ఆ కేసులో చాలామంది నిందితులు కావచ్చు, మేబీ అక్కడ ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు కావచ్చు, అదేవిధంగా హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే అక్కడ ఉన్న హాల్ మేజర్గా అక్కడ ఉన్న సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ కావచ్చు. సో కాబట్టి వాళ్ళ తప్పిదాలు కూడా ఉండొచ్చు కదా. అక్కడ ఏదైతే వాళ్ళు అప్పటికి చెప్పినప్పటికి కూడా ఇక్కడ మాకు సెక్యూరిటీ కావాలని చెప్పినప్పటికీ లెటర్ రాసినప్పటికీ కూడా అక్కడ సెక్యూరిటీ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇది చేసిందని కూడా కొంచెం మంది ఆ ప్రాబ్లం కూడా ఉంది కదా. సో ఇలాంటి అన్నీ కూడా అక్కడ మేజర్గా ఉంది కాబట్టి సో కాబట్టి ఇవన్నీ చూసుకొని తర్వాత వచ్చేసి తనకు అక్కడ ఆ ప్రొసీజర్ను కూడా కొంచెం స్లోగా దానికి సంబంధించి ఎలా చేయాలనో ఒక సాంప్రదాయకంగా దాన్ని చేసింటే కూడా బాగుండు. ఇంత హడావిడి చేసి భారతదేశంలో ఇప్పుడు మనం చూస్తున్నాం యావత్ భారతదేశంలో మొత్తం అంతా కూడా సినిమా పుష్ప సినిమాను ఒక రేంజ్లో ఎత్తారు. సో కాబట్టి అల్లు అర్జున్ కూడా ఒక రేంజ్లో యావత్ భారతదేశంలో ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో కాబట్టి వీళ్ళందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టినట్టు అయింది కదా ఇప్పుడైతే కూడా. సో దీనికి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు డెఫినెట్గా వచ్చేసి దీనికి సంబంధించి నలుమూలలా చూసుకొని దాన్ని పర్టికులర్గా కొంచెం ఏదైతే ఉందో ఆ సమస్యలను బట్టి దానికి అంటే ఈ కేసును ఎంతవరకు మనం తీసుకెళ్ళాలనో అంతవరకు అంటే ఈ కేసులో అంటే నిజానికి జనరల్గా వచ్చేసి వాస్తవంగా ఇక్కడ జరిగిన సో వచ్చేసి నిజానికి వచ్చేసి అంటే ఇక్కడ జరిగిన దానికి అరెస్ట్ చేసిన దానికి దానికి అంటే ఆయన్ను సరే సరే ఇవన్నీ కూడా ఓవరాల్గా వచ్చేసి ఇవన్నీ సోషల్ మీడియాలో నడుస్తున్న వైరల్గా నడుస్తుంది, మనం జనరల్గా మనం చూడడం జరిగింది. సరే ఇవన్నీ కూడా దీనికి సంబంధించి, సరే దీని అందరికి సంబంధించింది కూడా అంటే దీని అంతా కూడా చాలా పెద్ద ఎత్తున చాలామంది స్పందించారు, రాజకీయ నాయకులు కావచ్చు. సో వచ్చేసి సరే దీని గురించి కూడా చాలా పెద్ద ఎత్తున ఒక రాజకీయ రంగు పులుముకుంది అన్నట్టుగా కనిపించింది. ఎందుకంటే ఇప్పటికే అనేక పార్టీలో ఉంటున్న వ్యక్తులు కూడా, అనేక పెద్ద పెద్ద నాయకులు కూడా స్పందించడం జరిగింది. అలాగే సినిమా ఇండస్ట్రీలో చాలామంది చాలా పెద్ద ఎత్తున ట్విట్టర్ ద్వారా కూడా తనకు సపోర్ట్ తెలిపారు. తర్వాత వచ్చేసి డైరెక్ట్గా వెళ్ళి కలిశారు కూడా. సో కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. సో కాబట్టి ఇతర పార్టీలో ఏ పార్టీలో వాళ్ళు ఎవరు చేశారా, ఎవరు దీన్ని ఇంత ఇది చేశారా, అది ఇది అనేది కాదు. డెఫినెట్గా వచ్చేసి అదే కాదు, ఇంకోటి ఏంటంటే అక్కడ ఏదైతే లాయర్ ఉన్నాడో నిరంజన్ రెడ్డి లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి ఈ టీం అంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి టీం కానీ, సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇదిగో మెగా ఫ్యామిలీకి పడదు కనుక జగన్మోహన్ రెడ్డి టీంకు ఏదైతే లీగల్ టీం ఉందో ఆ టీమే ఇక్కడ లీగల్గా పోరాడుతుంది చూడండి అని కూడా సోషల్ మీడియాలో చూడడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి కొంతమంది ఏదైతే ఏబిఎన్ టీవీలో వెంకటకృష్ణ కూడా స్పందించడం జరిగింది. సో కాబట్టి వీళ్ళేంటి ఇలా స్పందిస్తున్నారు, సో కాబట్టి వాళ్ళ అత్యుత్సాహం ఏంటి, అసలు జగన్ లీగల్ టీం ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది దీంతో, రాజకీయంగా రంగు పులమడానికి చేస్తుంది అది ఇది అని చెప్పి. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ రాజకీయ రంగు పులుముతుందే వాళ్ళు డెఫినెట్గా వచ్చేసి. సో వాళ్ళు చేస్తున్న దానికి ఇక్కడ వాళ్ళు చేసి ఇప్పుడు వేరే వాళ్ళు చేస్తారంటే దానికి పొందన ఎక్కడ ఉంది? డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా రాజకీయ రంగం అనేది ఇంకోటి కాదు, ఒక నేషనల్ వైడ్గా తనకు నేషనల్ అవార్డు అందింది. జనరల్గా వచ్చేసి ఆయన సినిమాను ఇంత పెద్ద ఎత్తున ఆదరించారు, ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ దేశాల్లో కూడా మన తెలుగు వారందరూ కూడా తనకు మంచి ఇది చేశారు. సో కాబట్టి అలాంటి వ్యక్తి అరెస్ట్ అయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరూ స్పందిస్తారు, ప్రతి ఒక్కరి బాధ తప్పకుండా వీడియో ద్వారా అందిస్తారనమాట.